హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఒక్కోసారి జీవితం మనల్ని మళ్లీ మళ్లీ పరీక్షిస్తున్నట్టు అనిపిస్తుంది. ప్రతి మలుపులోనూ ఒక పరీక్ష పెట్టినట్టు ఉంటుంది. కానీ నిజమేమిటంటే, ప్రతి పరిస్థితి వెనుక, ప్రతి నొప్పి వెనుక, ప్రతి బాధ వెనుక ఒక బలమైన అర్థం ఉంది. ఒక వ్యక్తి జీవితంలో ఏది జరుగుతున్నా అది ఏదైనా ఒక ఉద్దేశ్యంతోనే జరుగుతుందని అంగీకరించినప్పుడు ప్రశ్నలకు బదులు అవగాహన కలుగుతుంది. అలాగే అవగాహన నుండి శాంతి పుడుతుంది. గీతాచార్యుడు చెప్పిన కఠిన సత్యమేమిటంటే, అందరూ నిన్ను నీవు నిజంగా ఉన్నట్టుగా చూడరు. కొందరు నిన్ను తప్పుగా భావిస్తారు, కొందరు నిన్ను పట్టించుకోరు, కొందరు నీ మౌనాన్ని బలహీనతగా భావిస్తారు. కాని శ్రీకృష్ణుడంటాడు, ప్రతి వ్యక్తి కూడా తమ అవగాహన స్థాయి నుండే నిన్ను చూస్తాడని తెలుసుకున్నప్పుడు వాళ్ల మాటల ప్రభావం నీ లోపలి శాంతిని కదిలించలేదు. ఈ అవగాహనే మనిషిని లోపలి నుండి బలంగా తయారు చేస్తుంది. కొన్నిసార్లు ఒక సంబంధాన్ని వదిలేయాలి, కొన్నిసార్లు ఒక ఆశను, కొన్నిసార్లు ఒక బాధను వదిలేయాలి. అలాగని వదిలేయడం బలహీనత కాదు, అది వివేకం. ఎందుకంటే గతాన్ని గట్టిగా పట్టుకుని ఉంటే భవిష్యత్తు నీ జీవితంలో స్థానం పొందలేదు. కొందరు మనుషులు, కొన్ని క్షణాలు, కొన్ని అనుభవాలు కేవలం మనకు నేర్పించడానికి వస్తాయి, ఆగిపోవడానికి కాదు. కాబట్టి కొన్నిసార్లు వదులుకోవడం కూడా ఒక కళ. గతాన్ని కృతజ్ఞతతో వదిలేసినప్పుడే జీవితం నిన్ను ముందుకు తీసుకుపోతుంది. శ్రీకృష్ణుడంటాడు, ఏది జరుగుతున్నా అలాగే అంగీకరించడం నేర్చుకున్నప్పుడు నీ లోపల ఒక విచిత్రమైన సౌఖ్యం పుడుతుంది. అది ఏ పరిస్థితితోనూ డోలాయమానం కాదు. ఈ విషయాన్ని అర్థం చేసుకునే ముందు ఈ వీడియోను చివరి వరకు చూడమని కోరుతున్నాము. మా ప్రయత్నం మీకు నచ్చితే వీడియోను లైక్ చేయండి, కామెంట్లో జై శ్రీ రాధే కృష్ణ అని రాయండి. ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. గీతాచార్యుడంటాడు, ఆయన ప్రతి ప్రయత్నం నిన్ను లోపల నుండి జీవించేలా చేస్తుంది. నీ పనిలో ప్రేమ లేకపోతే విజయం కూడా భారంగా మారుతుంది. కాబట్టి నీలోని శక్తిని మేల్కొల్పే పని చెయ్యి, నీ ఉనికికి అర్థాన్ని అనుభవించే పని చెయ్యి. జీవితం నిన్ను బాధ పెట్టడం మొదలైనప్పుడు గుర్తుంచుకో, ఈ బాధ నాశనం కాదు, నీ జీవితం యొక్క ఆరంభం. ప్రతి వైఫల్యం నీలోని దాచిపెట్టిన శక్తుల్ని మేల్కొల్పేందుకు వచ్చింది. ప్రతి గాయం నీ ఆత్మవిశ్వాసాన్ని చూర్ణం చేస్తోంది. ప్రతి సంఘటనలో ఒక పాఠం చూడడం మొదలెట్టినప్పుడు దుఃఖం నీకు మార్గదర్శిగా మారుతుంది. అదే దృష్టి, అదే అవగాహన సామాన్య మనిషిని అసాధారణంగా మారుస్తుంది. కొన్నిసార్లు నీ లోపలికి చూడు, నిన్ను అలజడికి గురి చేస్తున్నది బయటి పరిస్థితులు కాదు, నీలోని అపేక్షలు. అపేక్షలు తక్కువ చేసుకుంటే శాంతి లభిస్తుంది. లోపల శాంతి లభించినప్పుడు బయటి ప్రపంచం నిన్ను కదిలించే శక్తి కోల్పోతుంది. ఎందుకంటే తనలోని సత్యాన్ని గుర్తించిన వ్యక్తికే తెలుసు, ధర్మం నియమం కాదు, అది ఆత్మ యొక్క దిశ అని. అదే దిశ చివరికి మనల్ని అక్కడికి తీసుకుపోతుంది. ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. ఇతరుల మంచితనాన్ని తన పనిలో కలిపే వ్యక్తి, అతని ప్రతి అడుగు ఆశీర్వాదంగా మారుతుంది. ఎందుకంటే నీ లక్ష్యం కేవలం నీకే పరిమితం కాకపోతే నీ చర్యలో దైవత్వం అవతరిస్తుంది. ఇతరుల ముఖంలో చిరునవ్వు తెప్పించే చర్యే నిజమైన ధర్మం. శ్రీకృష్ణుడంటాడు, నీ చర్య నిస్వార్థమైనప్పుడు నీ జీవితం పూజ అవుతుంది. ఎందుకంటే అప్పుడు నీవు కేవలం పని చేయవు, హృదయాన్ని కలుపుతావు. మనసు, చర్య, భావనలు ఒక దిశలో కదిలినప్పుడు భగవంతుడే నీతో కలిసి నడుస్తాడు. జీవితం యొక్క నిజమైన విలువ అర్థమవుతుంది. ప్రతి పరిస్థితి, ప్రతి సంఘర్షణ, ప్రతి పతనం నిన్ను బలపరిచేందుకే వచ్చాయని చూసినప్పుడు. ఏది విరిగితే అది వంగడం నేర్పుతుంది, ఏది పట్టే అది పట్టుకోవడం నేర్పుతుంది, ఏది పోతే అది విలువ తెలుసుకోవడం నేర్పుతుంది. ఇదే గీతాసారం. ప్రతి అనుభవాన్ని అవకాశంగా మార్చడం. కష్టాలను గురువుగా అంగీకరించే వ్యక్తి ఎన్నటికీ ఓడిపోడు. ఎందుకంటే అతను ప్రతి ఓటమి నుండి నేర్చుకుంటాడు. వైఫల్యం నేర్చుకునే ధైర్యం ఉన్నప్పుడు వైఫల్యంగా మిగలదు. ఒక్క క్షణం ఆలోచించు. నీ జీవితంలో జరిగినదంతా వ్యర్థమా? కాదు. ప్రతి క్షణం, ప్రతి అనుభవం నిన్ను ఒక లోతైన సత్యం వైపు తీసుకుపోతోంది. నిన్ను పగలగొట్టిన బాధ నిన్ను తయారు చేసింది. నిన్ను వదిలేసిన వాళ్లు నీ లోపలికి చూడమని నేర్పారు. నీకు వ్యతిరేకంగా ఉన్న పరిస్థితులు నీ పక్షం నిలబడమని నేర్పాయి. శ్రీకృష్ణుడు అంటాడు, జీవితం పడడం లేవడం నేర్పుతుంది. ప్రతి పతనం కొత్త ఎదుగుదలకు పునాది. నీ చర్యలను ప్రేమిస్తే ఫలితం నీ పాదాల దగ్గరకు వస్తుంది. ఎందుకంటే అప్పుడు పని కేవలం సాధనం కాదు, సాధన అవుతుంది. చర్యలో ప్రేమ కలిపితే అలసట రాదు. ప్రతి ప్రయత్నం నిన్ను మరింత జీవంతంగా చేస్తుంది. విజయం అప్పుడు కేవలం లభించదు, ఆత్మతృప్తిగా మారుతుంది. గీతాచార్యుడు అంటాడు, నీ కర్మలు చెయ్యి, ఫలం గురించి చింతించకు. కేవలం చర్యలపై దృష్టి పెట్టినప్పుడే ఫలితం స్వయంగా నీ దగ్గరకు వస్తుంది. అతిపెద్ద విజయం ఇతరులపై కాదు, నీ మనసుపై. శ్రీకృష్ణుడు అంటాడు, కోపం, లోభం, అసూయలను జయించినవాడు ప్రపంచంలో ఏ యుద్ధాన్నైనా గెలుస్తాడు. ఆత్మ విజయమే అతి కఠినమైనది, అతి గొప్పది. ఎందుకంటే ఈ యుద్ధం లోపలి చీకటితో, భయపెట్టే ఆ గొంతుతో, నిన్ను బంధించే అహంతో, నిన్ను చిన్నగా అనిపించే అసురక్షితత్వంతో. కాని నీలోని చీకటిని గుర్తించిన రోజు నీ వెలుగు దీపం కంటే ప్రకాశవంతంగా ఉంటుంది. ప్రతి ఒక్కరి జీవితంలోనూ యుద్ధం ఉంటుంది, కొన్ని పరిస్థితులతో, కొన్ని స్వంత ఆలోచనలతో. కాని శ్రీకృష్ణుడు అంటాడు, నీ స్వంత యుద్ధం చెయ్యి. ఎందుకంటే విజయం నీలోపలే దాగి ఉంది. ఇతరుల నుండి కాకుండా నీ నుండే గెలవడం మొదలైనప్పుడు జీవిత దిశ మారుతుంది. అప్పుడు నీ ప్రతి నిర్ణయం స్పష్టమవుతుంది, ప్రతి అడుగు ఆత్మవిశ్వాసంతో నిండుతుంది. ఎందుకంటే మనసును జయించిన వ్యక్తి ముందు బయటి యుద్ధాలేవి మిగలవు. ప్రతి సవాలు నీలో నిద్రాణమైన శక్తిని మేల్కొలిపేందుకు వచ్చిందని అర్థమైనప్పుడు భయం పోతుంది. అప్పుడు పడడానికి భయపడవు. ఎందుకంటే ప్రతి పతనం నీకు ఏదో ఒకటి నేర్పుతుందని తెలుసు. శ్రీకృష్ణుడు అంటాడు, జ్ఞానం కేవలం విన్నంత మాత్రం బయటే ఉంటుంది. కానీ దాన్ని చర్యలో పెట్టినప్పుడే అది లోపలికి దిగుతుంది. కాబట్టి చర్యయే ఆత్మ యొక్క పరీక్ష.
జ్ఞానం పుస్తకాల నుండి కాదు, జీవించడం నుండి వస్తుంది. ప్రతి అనుభవం నీ గురువు, ప్రతిరోజు నీ పరీక్ష. ప్రతి చర్యలో నేర్చుకోవడం, మెరుగుపరచడం, ముందుకు సాగడం అనే ఉద్దేశ్యం ఉన్నప్పుడు జీవితం స్వయంగా మార్గదర్శి అవుతుంది. అప్పుడే అర్థమవుతుంది, విజయం గమ్యం చేరడం కాదు, ప్రతిరోజూ కొంచెం మెరుగవ్వడం. పూర్తి నిజాయితీ, సమర్పణతో పనిచేస్తే వైఫల్యం కూడా గురువుగా మారుతుంది. ఎందుకంటే వైఫల్యం నిన్ను ఆపదు, లోతుగా ఆలోచింపచేస్తుంది. శ్రీకృష్ణుడు అంటాడు, ప్రతి పతనం నీవు సరైన మార్గంలో ఉన్నావనే సంకేతం. కేవలం దిశను కొంచెం స్పష్టం చేసుకోవాలి. జీవితం ఎవరినీ వ్యర్థంగా పరీక్షించదు. ప్రతి పరీక్ష వెనుక ఒక ఉద్దేశ్యం ఉంది. ప్రతి కష్టంలో ఒక అవకాశం దాగి ఉంది. ఈ సత్యాన్ని అర్థం చేసుకున్నవాడే నిజమైన అర్థంలో బలవంతుడు అవుతాడు. కర్మ యొక్క అతిపెద్ద రహస్యం ఏమిటంటే, అది కేవలం ఫలితాల సాధనం మాత్రమే కాదు, అనుభవం, నేర్చుకోవడం యొక్క మూలం కూడా. ప్రతి పనిలో మనసు పెట్టినప్పుడు ఫలితం ఏమైనా సరే నీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆత్మవిశ్వాసం పెరిగినప్పుడు జీవితం నెమ్మదిగా నీకు అనుకూలంగా మారుతుంది. చాలామంది ఫలితాల తొందరలో తమ కర్మ లోతును కోల్పోతారు. కాని శ్రీకృష్ణుడు అంటాడు, యోగస్థః కురు కర్మాణి, అంటే కర్మలో స్థిరంగా ఉండు, ఫలితం గురించి చింత వదిలేయి. కర్మ ధ్యానం అయినప్పుడే జీవితం స్వయంగా నీకు ఫలాన్ని ఇస్తుంది. తన కర్మ నుండి నేర్చుకునే, ఇతరుల అనుభవాల నుండి ప్రేరణ పొందే, నిరంతరం తనను మెరుగుపరుచుకునే వ్యక్తే నిజంగా బలవంతుడు. ఎందుకంటే బలమంటే బయటి సామర్థ్యం కాదు, లోపలి స్థిరత్వం. పరిస్థితుల్లో కూడా శాంతంగా ఉండగలిగితేనే నిజమైన యోధుడు. ఇతరులకు సహాయం చేయడంలో సంతోషం పొందే, ఇతరుల మంచిలో తన విజయాన్ని చూసే వ్యక్తే ఈ ప్రపంచంలో వెలుగును వ్యాపిస్తాడు. అదే నిజమైన శక్తి, మాటలతో కాదు, కర్మతో ప్రకాశిస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో, ఈ మాటలు మీకు నచ్చాయని ఆశిస్తున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. మరో అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై శ్రీ కృష్ణ.